हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు, అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. సో కట్ట చిన్నదే ఉంది, గొర్రె గొర్రె పిల్ల ఉంది. సో పొట్టేలు కూడా ఇస్తాననేసి చెప్పినారు. దాని బేరం చెప్పారు, సరిగ్గా గుర్తులేదు నాకు ఎంత చెప్పారనేది. అది సిగ్మార్ పొట్టేలు, అది మొత్తం గొర్రెల కట్ట కొంటే ఆ పొట్టేల్ని ఇస్తాను అనేసి చెప్పున్నారు. దానికి 35,000గా నిన్న నేను వెళ్ళేటప్పటికీ అక్కడికి బేరం జరుగుతూ ఉండింది. పక్క ఊరు వాళ్ళు ఈ పొట్టేలకి బేరం చేస్తున్నారు. 35, 37 వేలు కాడ ఏదో బేరం జరుగుతూ ఉండింది. సో ఇక్కడ గొర్రెలు వచ్చేసి మొత్తం ఇవి అమ్మకానికి ఉన్నాయి. గొర్రె గొర్రె పిల్ల ఉందన్నమాట. సో ఇట్లా గొర్రెలు పిల్లలు కావాలనేసి చాలామంది అడిగి ఉన్నారు. అలాంటి కట్టలు అయితే దొరకటం లేదు. సో ఇది ఒక్కటే దొరికిందనమాట. సో ఇవి వచ్చేసి 24 గొర్రెలు ఉన్నాయి, 23 పిల్లలు ఉన్నాయండి. 24 గొర్రెలకి 23 పిల్లలు అనేవి ఉన్నాయి. ఆ పొట్టేలు కూడా గొర్రెలు కొంటే ఇస్తాను అనేసి చెప్పినాడు. సిగ్మార్ పొట్టేలు అది 37,000 35,000 నిన్న బేరం జరుగుతూ ఉండింది. అక్కడ నేను వెళ్ళేటప్పటికి 6, 7:30కి ఆ టైంకి వెళ్ళాను నేను. వెళ్ళేటప్పటికి అక్కడ బేరం జరుగుతూ ఉండింది. సో 35, 37 వేలు కాడ ఉండింది అది. ఇకపోతే ఇది గొర్రెలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి 24 గొర్రెలు 23 పిల్లలు అనేటివి ఉన్నాయి. గొర్రె గొర్రె పిల్ల, ఒక పిల్ల తక్కువ ఉందన్నమాట. జత ధర వచ్చేసి 34,000 అనేది బేరం చెప్పినారండి. ఈ 24 గొర్రెల్లో తీసే గొర్రె అంటూ ఏం లేదు, అలా తీసి ఇచ్చే ఉద్దేశం కూడా లేదు. 24 గొర్రెలు 23 పిల్లలు తీసుకోవాలా. జత 34,000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకునేసి గొర్రెలు నచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు. సో బేరం అనేది ఉందండి. మొత్తానికి వచ్చేసి 34,000 అంటే 2 గొర్రెలు 2 పిల్లలు వచ్చేసి 34,000 కింద బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చూసుకునేసి పిల్లలన్నీ పక్కకు తోలుకునేసి దాని తర్వాత మీరు బేరం అనేది చేయవచ్చు. ఒక నీట్గా మంచి ధరకే రావచ్చు. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది.